కాంగ్రెస్ ఇప్పుడు బీహార్లో బ్రతకడమే కష్టం. తన ఉనికిని కాపాడుకోవడానికి చివరికి ప్రాంతీయ పార్టీలతో జతగట్టి అయ్యా బాబు అంటూ సీట్లు అడుక్కునే పరిస్థితి. అయితే అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పరిస్థితి అదే. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే పూర్తిగా అది కూడా లేదనుకోండి. అయితే బీహార్లో దాదాపు 2-2.5 దశాబ్దాలుగా పరిపాలించింది, ఏకచక్రాధిపత్యాన్ని చలాయించింది. తనేం చెప్తే అదే. కానీ గత 2 దశాబ్దాలుగా చూస్తే సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చేసాయి. అనేక రకాలుగా అనేక పార్టీలు, అంటే రాష్ట్రాలకి సంబంధించినంత వరకు స్థానిక పార్టీలు వచ్చి కాంగ్రెస్ కోసాలు కదిపేశాయి. 1970వ దశకంలో అన్నా డిఎంకే, 82లో తెలుగుదేశం పార్టీ, 1990 తర్వాత టీఎంసీ పార్టీ, ఇలా రకరకాలుగా పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ని ఒక విధంగా పలాయనం చిత్తగించేలా చేశాయి. బీహార్లో ఆర్జేడీ, జేడీయూ, తమిళనాడులో, కర్ణాటకలో, ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, అన్ని రాష్ట్రాల్లో కూడా స్థానిక పార్టీలు వెలసాయి. ఆ పార్టీలన్నీ కూడా కాంగ్రెస్ని తరిమేశాయి. అలాగే బీజేపీ కూడా 1982లోనే ఆవిర్భవించింది. అప్పుడు వచ్చినటువంటి 2 ఎంపీ సీట్లను పట్టుకొని అవహేళనగా మాట్లాడింది కాంగ్రెస్. ఈరోజు అదే కాంగ్రెస్ తన యొక్క తుత్తినీయులు లేకుండా కోల్పోయింది. బీజేపీని అవమానించింది. అదే బీజేపీ ఈరోజు కాంగ్రెస్ని ఎటేటో పరిగెట్టించింది. అయితే బీహార్లో చూసుకున్నట్లయితే ఆర్జేడీ లాంటి ఒక చిన్న ప్రాంతీయ పార్టీని బ్రతిమలాడుకుంటుంది, సీట్లు స్థానాలు ఇవ్వండి అని. సరే, ఇవ్వకపోయినా సరే తన యొక్క పరిధిని దాటకుండా సీట్ల పంపకాన్ని అయితే చేసుకుంది. అంటే ఆర్జేడీకి తనకి పొత్తు అయితే ఉన్నట్లే, కాకపోతే ఒక 12-13 స్థానాల్లో మాత్రం ఇద్దరు డి అంటే డి అనే విధంగా పోటీ చేసుకుంటున్నారు. దాన్ని స్నేహపూర్వకమైనటువంటి పోటీ అంటున్నారు, కానీ లోపల మాత్రం పెద్దగానే రగిలిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అక్కడ అభ్యర్థులు కూడా దొరకడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తరపున నిల్చుంటే గెలుస్తాము గెలవము, ఉన్నటువంటి డబ్బు మొత్తం కూడా కోల్పోతే తర్వాత భవిష్యత్తు అంధకారం అయిపోతుందని అభ్యర్థులు కూడా దొరకడం లేదు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఆ విధంగా తయారైంది బీహార్లో. ఇక తన మూలాలు కూడా కోల్పోయే పరిస్థితి ఈ ఎన్నికల్లో. ఇక రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి మనం తెలుసు. ఐసీయూలో ఆపరేషన్లో ఉంది. ఆ ఐసీయూ ఆపరేషన్లో ఏదో తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ అనే 3 రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో హైదరాబాదు, కర్ణాటకలో బెంగళూరు లాంటి పెద్ద పెద్ద సిటీలు ఆర్థికంగా కాంగ్రెస్ని అయితే నిలబెడుతున్నాయి. మన మహారాష్ట్ర ఎన్నికల్లో కావచ్చు, ఢిల్లీ ఎన్నికల్లో కావచ్చు, హర్యానా ఎన్నికల్లో కావచ్చు, ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో కావచ్చు, ఈ 2 రాష్ట్రాలే అక్కడ నిధులైతే సమకూరుస్తున్నట్లుగా వస్తున్నటువంటి సమాచారం. ఇక రేపు రాబోయే 5 రాష్ట్రాల ఎన్నికలు, అంటే వచ్చే సంవత్సరం 5 రాష్ట్రాల్లో ఉన్నాయి. తమిళనాడు, పశ్చిమ బెంగాలు, కేరళ, అస్సాము, పుదుచ్చేరి, ఈ అన్ని రాష్ట్రాల్లో కూడా మళ్ళీ ఇక్కడి నుంచే నిధులు వెళ్ళాలి. పైగా దేశానికి ఒక 6-7 సిటీలు పెద్ద ఉన్నాయంటే అందులో 2 బెంగళూరు, హైదరాబాదు. ఈ 2 రాష్ట్రాల నుంచే కాంగ్రెస్కి నిధులు వెళ్తున్నటువంటి మాట వాస్తవం. కానీ ఎంత నిధులు వెళ్ళినా సరే సంస్థాగతంగా, వ్యవస్థాగతంగా కాంగ్రెస్ పార్టీకి ఎక్కడా కూడా జాతీయ భావజాలం లేకపోవడం, సిద్ధాంతాలు లేకపోవడం, వ్యతిరేకత వ్యక్తమైపోవడం, సొంత కూటమి పార్టీల్ని పట్టించుకోకపోవడం, కూటమి పార్టీలతోటే విభేదించడం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి కలిసి రానటువంటి అంశాలు. అందువల్ల బీహార్లో కూడా ఇప్పుడు 70 స్థానాల్లో పోటీ చేస్తామని వాళ్ళకి వాళ్ళే అనుకుంటున్నారు. కానీ గతంలాగే 19 స్థానాలకు పరిమితం అయిపోతే ఈసారి కాంగ్రెస్ని ఎవరూ పట్టించుకోరు.